రాష్ట్రపతి, గవర్నర్ అధికారాల పరిధిపై సలహా ఇచ్చే అధికారం సుప్రీంకోర్టుకు ఉందని తెలంగాణ సర్కార్ సర్వోన్నత న్యాయస్థానంలో వినిపించిన వాదనలో పేర్కొంది. రాష్ట్రపతి, గవర్నర్ ఏ బిల్లుకైనా ఆమోదం తెలపకుండా నిరవధికంగా పెండింగ్లో ఉంచడం సరైంది కాదని స్పష్టం చేసింది. శాసనసభలో ఆమోదించిన బిల్లులపై రాష్ట్రపతికి, గవర్నర్లకు గడువును విధించడంపై రాష్ట్రపతి లేవనెత్తిన ప్రశ్నలకు సంబంధించి సుప్రీంకోర్టు నిన్న తన విచారణ కొనసాగించింది. భారత ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్ నేతృత్వంలోని ధర్మాసనం ఎదుట తెలంగాణ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. గవర్నర్కు విచక్షణ అధికారాలిచ్చి రాష్ట్రాల అధికారులను పలచన చేయడం సరికాదని ఆయన వాదించారు. మంత్రిమండలి సలహా మేరకే గవర్నర్ వ్యవహరించాలని ఆర్టికల్ రెండు వందలతో సహా అన్ని అధికరణలు అలాగే సూచిస్తున్నాయంటూ కూడా నిరంజన్ రెడ్డి గుర్తు చేశారు. ఎన్నికల తర్వాత లేదా ఎవరికీ మెజార్టీ రాని సందర్భంలో మంత్రిమండలి ఉనికిలో లేనప్పుడే గవర్నర్ రాష్ట్రపతి వ్యక్తిగత విచక్షణతో వ్యవహరించే అవకాశం ఉందని న్యాయస్థానం కూడా భావించినట్టు ఆయన తెలిపారు.